కట్లో వెళుతున్నా. ఎందుకంటే చాలా పెందలాడి మనం మొదలుపెట్టాం. దేవుని స్తోత్రం కలుగునగాక. అక్కడ చేతబడి చేశారండి. 16 సంవత్సరాలు నా వయసు, తెల్లగా జాంపండులాగా ఉండేవాడిని. 16 సంవత్సరాల వయసులో చేతబడి చేశారు. నేను బాధపడటం మొదలుపెట్టేగా. 3 సంవత్సరాలు భూత వైద్యులు చుట్టూ తిరిగానండి. మాంత్రికులు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళా. శ్రీశైలంలో ఒక మాంత్రికుడు ఉంటే అక్కడికి వెళ్ళా. తర్వాత ఖమ్మంలో ఒక మాంత్రికుడు ఉంటే అక్కడికి వెళ్ళా. నల్గొండలో ఒక మాంత్రికుడు ఉన్నాడంటే అక్కడికి వెళ్ళా. మార్కాపురంలో ఒక మాంత్రికుడు ఉన్నాడంటే అక్కడికి వెళ్ళా. పోయినప్పుడల్లా 10,116 ఇచ్చి అంతరం వేయించుకునేవాళ్ళు. పోయినప్పుడల్లా ఒక అంతరం, మెడ నిండా అంతరాలే, చేతుల నిండా అంతరాలే, ఒంటి నిండా అంతరాలే, మా ఇంటి నిండా అంతరాలే. 3 సంవత్సరాలు నరకయాతన అనుభవించా. తెల్లగా ఉన్న నేను నల్లగా అయిపోయా. నా సహవాసానికి వచ్చే వాళ్ళు ఉన్నారు 5గురు, వాళ్ళే అన్నారు ఎయిడ్స్ వచ్చినట్టు ఉందిరా ఈడిగా. నా ముఖం నేను చూసుకొని దాదాపు ఏ 30-40 అద్దాలు పగలగొట్టుంటాను. అట్లా అయిపోయింది నా పరిస్థితి. 3 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డా. 3 సంవత్సరాలు ఇబ్బంది పడ్డా. ఆ తర్వాత మా వాళ్ళు అన్నారు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ స్నానం చేస్తే మోక్షం కలిగిద్దేమోనయ్యా అంటే, అక్కడ గుళ్ళు చుట్టూ గోపురాల చుట్టూ 3 సంవత్సరాలు తిరిగా. ప్రతి గుడికి పోవటం, అక్కడ ప్రదక్షిణ చేయటం, ఆ నీళ్ళల్లో స్నానం చేయటం, అట్లా 3 సంవత్సరాలు దేవస్థానాల చుట్టూ తిరిగా. పుణ్యక్షేత్రాలు మీకు తెలుసు, తిరుపతి, శ్రీశైలం, విజయవాడ, పెదకంచిపూలు. నేను చెప్తున్నా కదా, నేను అన్నీ ఉన్నాయి. యేసు ప్రభు మనకు తెలియదు, మనకు చెప్పిన వాళ్ళు కూడా ఎవరు లేరు అప్పటికి. ఇంకా 3 సంవత్సరాలు నేను పుణ్యక్షేత్రాలు తిరిగా. ఆ పేర్లు కూడా మీకు చెబుతున్నా నేను. అట్లాగా 3 సంవత్సరాలు గుళ్ళల్లో కూడా నిద్ర చేయటం అలవాటు చేసుకున్నా. పోయినప్పుడల్లా 3 రోజులు, 11 రోజులు, 7 రోజులు, 41 రోజు, 21 రోజు గుళ్ళో నిద్ర చేసేవాడిని. భగవంతుడు నాకు ప్రత్యక్షమై నన్ను ముట్టి బాగు చేస్తాడేమో నేను ఒక నమ్మకం నాకుంది. అయినా కూడా నాకు మోక్షం కలగల. అప్పటికి 6 సంవత్సరాలు అయింది. ఒక సంవత్సరం హాస్పిటల్ చుట్టూ తిరిగా. గుంటూరు, విజయవాడ, ఒంగోలు, నరసరావుపేట, చీరాల, మేదరమెట్ల, అద్దంకి, చిలకలూరుపేట, మాది వలపర్ల.
సంవత్సరం హాస్పిటల్ చుట్టూ తిరిగితే స్కానింగ్లో ఏం చెప్తున్నారంటే ఏమీ లేదని చెప్తున్నారు. ఆఖరికి ఎంఆర్ఐ స్కానింగ్ కూడా తీశారు, సిటీ స్కానింగ్ అంటారు కదా, అట్లా బాడీ మొత్తం చెక్ చేసి మిషన్లో పంపించినా కూడా ఏమీ లేదనే చెప్తుంది. మందులు ఇస్తున్నారు, బలం లేదని వాటి దారిన అయిపోతున్నాయి. గాయమేమో కాలిలో అయింది, ముందేమో కంట్లో పడుతుంది అన్నట్టుగా ఉంది, సూటు కావట్లా. అట్లా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం. అప్పటికే అదొక సంవత్సరం. మొత్తం ఎన్ని సంవత్సరాలు అయిందండి?
7 సంవత్సరాలు.
కాస్త ఏమైనా లెక్కేస్తున్నారా అయ్యా?
7 సంవత్సరాలు. 7 సంవత్సరాలు.
7 సంవత్సరాలు అంటే 16 నుంచి 7 అంటే ఎన్నేళ్ళు వచ్చి ఉంటాయి? 20.
21 సంవత్సరం.
అది ఇంకా నా పని అయిపోయింది, చచ్చిపోదాం అనుకుంటున్నా. ఇక దేవుడే లేడు, దేవుడు లేడు, దయ్యము లేదు. ఇక అసలు ఇక విరక్తి కలిగిపోయింది. ఇక శివరాత్రి వస్తే ఆ రాత్రి అంతా కూడా జాగారం చేస్తా నేల పడక మీద. అందరూ పుచ్చకాయలు, జాంకాయలు, ఏమంటే కమలాకాయలు, చక్కెర కేడీలు, జ్యూసులు తాగితే నీళ్లు తాగి తెల్లవారుజులు చాప మీదనే పడుకుంటా. మా పెద్దోళ్ళు నేర్పారు అట్లా. మరి ఇన్ని నేను చేశాను కదా, ఏమైపోయింది నేను చేసిన పూజ అంతా, నేను మొక్కిన మొక్కులను ఏమైపోయినాయి, అలా దేవుడే లేడు కదా, అంత మాత్రానికైనా ఇంత బాధపడ్డాను అని చెప్పి చచ్చిపోదామా నీకు ప్లాన్ వేస్తా ఉన్నా. రైలు కింద పడదామా, ఉరేసుకొని చచ్చిపోదామా, ముందు దాగి చచ్చిపోదామా, మాకు సాగరకాలం ఉంది అందులో దూకి చచ్చిపోదామా, నొప్పి లేకుండా చచ్చిపోవాలంటే మార్గం ఏమిటని వెతకటం మొదలుపెట్టిగా. ఒకరోజు మా ఇంట్లో వాళ్ళంతా కలుపులకి వెళ్ళిపోయారు. పల్లెటూరులో ఇళ్ళలో ఉండరు జనం, పనికి వెళ్ళిపోతుంటారు. నెట్ట మధ్యాహ్నప్పుడు మా అమ్మ చీర తీసుకొని ఉరేసుకుందామని చెప్పి ఫ్యాన్కి ఆ చీర తీసుకొని ఫ్యాన్కి వేస్తా ఉన్నా. ఎవరో ఒక పెద్ద ఆయన మా ఇంటి ముందుగా పోతా ఉన్నాడు. చీర తీసుకొని ఫ్యాన్కి వేసాను, తలుపులేయాలగా, తలుపులేద్దామని వచ్చా ఇంటి ముందుకి. మా ఇల్లు హైవే రోడ్డు ముందే ఉంటుంది. ఆ పొయ్యే పొయ్యే పెద్ద ఆయన 2 అడుగులు ఇల్లు దాటి మళ్ళీ వెనక్కి వచ్చి బాయ్ అన్నాడు. ఆ ఏందన్నా అన్న, ఇట్రా ఏందో నీకు ఏదో బాగలేదంట ఈ మధ్య జనం ఎయిడ్స్ వచ్చిందని చెప్పుకుంటున్నారా, మనిషి నల్లగప్పేసే ఎముకలు బయటపడ్డాయి ఏంది అంటే, ఏముందన్నా అసలు నా పరిస్థితి ఏం బాగలేదన్నా, 7 సంవత్సరాల నుంచి బాధపడుతున్నా, మొన్న మార్కాపురం పోతే ఇదిగో రుద్రాక్ష మెడలో వేశాడు, పోరా నీ చట్టం పోద్ది అన్నాడు, దరిద్రం పోలేదన్నా, నా జీవితానికి సమాధానం లేదన్నా, చచ్చిపోతాను నేను.
ఎందుకన్నా నా అలాంటి బ్రతకటం? మా ఇంట్లో వాళ్ళకి విరక్త కలిగిపోయింది. మేము 5 అన్నదమ్ములం, 2 ఆడపిల్లలు. మా ఇంట్లో మా అమ్మ అయితే అన్నం కూడా తినకుండా ఏడుస్తుంది, చచ్చిపోతాను. మా అన్నోళ్ళు అంటున్నారు, ఈడు ఉన్నోడు కాదు పోయినోడు కాదు, వీడికి సుఖం లేదు, వీడి వల్ల మాకు కూడా సుఖం లేదు. వాళ్ళు తిప్పలేక చేస్తున్నారు, ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు తిప్పలేక చేస్తున్నారు వాళ్ళు. చివరికి ఎందుకన్నా నాకు సుఖం లేదు, ఇంట్లో వాళ్ళకి సుఖం లేదు, ఎట్టా నా జీవితం చెడిపోయిందన్నా, మరి నా తల్లిదండ్రులు చేసిన కర్మో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు చేసిన కర్మ మొత్తానికి మాత్రం నా నెత్తిన పడింది, కర్మ మోస్తున్నా. బైబిల్లో ఉందండి, దేవుడు దీవిస్తే 1000 తరాల వరకు దీవిస్తాడట, తల్లిదండ్రుల దోషం 4 తరాల వరకు మన మీద వేస్తాడట. కాబట్టి మొత్తానికి మోస్తున్నాను అని చెప్పి బాధపడ్డా. అప్పుడు మెల్లగా చెబుతున్నాడు ఆయన, నువ్వు బాగుపడాలంటే ఒకటే ఒకటే మార్గం ఉంది. చెప్పనా అన్న, నిన్ను బాగు చేయగలిగిన దమ్మున్నోడు యేసు ప్రభు ఒక్కడే రా అన్నాడు. నిన్ను బాగు చేయగలిగిన దమ్మున్నోడు యేసు ప్రభు ఒక్కడే. నా క్యాన్సర్ అయ్యా, డాక్టర్ చచ్చిపోతావు అన్నాడు. యేసు ప్రభు నమ్ముకున్నాను, 10 ఏళ్ల మించి దొత్తున్నట్టున్నానయ్యా, నన్ను బాగు చేసిన దేవుడు నిన్ను కూడా బాగు చేస్తాడు, పదయ్యా.
బాగు చేస్తా.
నేను ఒక మాట అడిగా, నిజంగా యేసు ప్రభు దేవుడైతే ఆ సిలువలో ఎందుకు ఆయన అరాకం కొట్టారు? మన స్వాములు ఎట్టున్నారు? పట్టు చీరలు కట్టుకొని, శూలాలు కొట్టుకొని, సింహాల మీద సింహాసనాల మీద కూర్చొని ఎంత సూపర్గా ఉన్నారు. ఆయన ఏందో ఏలపడతా ఉన్నాడు, ఆ తల నిండా ఒంటి నిండా రక్తం కారుతా ఉంది, ఒంటి మీద కనీసం విలువైన వస్త్రం కూడా లేదు అంటే చెబుతున్నాడు ఆయన, మంచి మాట అడిగావయ్యా, మంచి మాట అడిగా. నిజమే, ఆ తల మీద ముళ్ళు ఎందుకుందంటే మనం చేసిన పాడు తలంపులకు మనకు గుచ్చాల్సిన ముళ్ళు ఆయన తలకి గుచ్చబడ్డాయ్యా. చేతులతో మనం చేసిన పనికి మాలిన చేష్టలకి మన చేతుల్లో కొట్టాల్సిన శీలలో ఆయన చేతుల్లో కొట్టబడ్డాయ్యా. పాదాలతో మనం చేసిన అపవిత్రమైన హేయమైన కార్యాలకు మన పాదాలకు బదులుగా ఆయన పాదాలు రక్తచిత్తమైన ఆయన పక్కతో మనం చేసిన జారత్వ పాపానికి ఆయన పక్క ఈటితో పొడవబడిందయ్యా. నీకు రక్షణ వస్త్రం ఇవ్వడానికి ఆయన వస్త్రహీనుడు కావాల్సి వచ్చిందయ్యా. గుండె కదిలిపోయింది అని చెప్తా ఉంటేగా దేవుడు ఆత్మ దర్శించాడిగా. అన్న ఇప్పుడు ఏం చేయమంటావు అన్న, రేపు ఆదివారం చర్చికి పోరా అన్నాడు. సరేనని చెప్పి ఆదివారం పొద్దున్నే తలస్నానం చేస్తుంటే మా అమ్మ అడిగింది, ఎక్కడికి రా అని.
ఎక్కడికి ఏముంది, చర్చికి పోతానన్నా. అరే మనోళ్ళు ఊరుకుంటారా, మనం దేవరలో కూర్చునేవాళ్ళం, మన కులం వాళ్ళు ఊరుకోరా అంటే నేను చెప్పా, కులం కూడు పెట్టదమ్మా, నన్ను బాగు చేసే దేవుడు కావాలి. పెద్ద ఆయన చెప్పాడు, వెళ్తాను నేనని చెప్పి వెళ్ళా. పోరా నువ్వు మనుషులు చెప్తే వినేవాడివి కాదని మంది వెళ్ళా. ఆ రోజు ఆయన చెప్తున్నాడు వాక్యం, గెరాసేనుల దేశంలో దయ్యాలు పెట్టినాడు ఒకడు ఉన్నాడు, 2000 దయ్యాలు పెట్టాయి, యేసు ప్రభు వాణ్ణి స్వస్థపరిచాడు. సహోదరుడా, ఈరోజు బాగు లేకుండా వచ్చిన వారులారా, ఇదిగో దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు అని చెప్తున్నాడు ఆయన.
ఆమేన్.
ఆయన చెప్పే ప్రతి మాట కూడా వచ్చి నా హృదయాన్ని తాకుతా ఉంది. మా ప్రార్థన ఎటు చేయాలో మనకు తెలియదు. సరేనని చెప్పి ప్రార్థన అయిపోయిన దాకా కూర్చొని, అయ్యా మీ మందిరంలో పడుకోవచ్చా, నా గుడల్లో నిద్ర చేసే అలవాటు ఉంది, మీ మందిరంలో పడుకోవచ్చా అని అడిగా. సంతోషంగా పడుకోను ఆయన అన్నాడు. మా తమ్ముడు తీసుకొని పోయి మొదటి రోజు పడుకున్నా, నాకేం కనపడలా. రెండో రోజు పోయి పడుకున్నా, నాకేం కనపడలా. మూడో రోజు పోయి ఎప్పుడైతే పడుకున్నానో ఆ రోజు కనపడ్డాడండి యేసయ్య.
ఆమేన్. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆ రోజు దర్శన భాగ్యం కలిగింది నాకు. ఆ రోజు కలిగింది. ఆ తెల్లారేటప్పటికే నా శరీరంలోకి జీవం ప్రవహించిందంటే, ముఖంలోకి వెలుగొచ్చేసింది.
ఆమేన్.
ఇక
ఆమేన్.
పసుపు పూసుకుంటే ఒక మనిషి శరీరం ఎలా పచ్చగా వచ్చేసిందో, నిమ్మకాయ రంగులోకి ఇక కలరు మారిపోయా. ఒకే ఒక్క రాత్రి దర్శనానికి మార్పు వచ్చింది. ఆ రెండో రోజు ఇంకొంచెం వచ్చింది. మూడో రోజు కల్లా పరిపూర్ణమైన స్వస్థత దేవుడిచ్చాడు. ఇక
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అద్భుతం చెప్పనా, 7 సంవత్సరాలు నేను పడ్డ నరకయాతన యేసు ప్రభు దగ్గరికి వచ్చినాక మూడే మూడు రోజుల్లో తీసేశాడు ఆయన. అప్పుడు నాకేమర్థమైంది తెలుసా? స్వస్థపరిచినందుకు ఆయన దేవుడని కాదు, ఈయనే నిజమైన దేవుడని నాకు అర్థమైంది. ఇక
ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగునగాక.
హల్లెలూయా.
3 వారాలు చర్చికి వెళ్ళా. 4వ వారంలో ఎవరో శాలేమురాజు అంట చిలకలూరుపేటలో వాక్యం బ్రహ్మాండంగా చెబుతున్నాడంట అని మా ఊరోళ్ళు చెప్పుకుంటున్నారు. సరే మా ఆవిడంది అంటే ఇక ఆ టైంలో చేసుకున్నా ఇక అమ్మాయిని.